Welcome to my channel Veena's Paradise Story World. Sunil చెప్తుందేంటో అర్థం కాలేదు. అంటే ఆ ఫోటోలు మీడియాలో రిలీజ్ చేసింది నువ్వేనా? అడిగింది సరిత అనుమానంగా. ఎస్, నేనే అన్నాడు. అందరూ షాక్ అయ్యారు. కానీ దానివల్ల మనకు ఉపయోగం ఏముందిరా? అడిగింది. ఉంది, చాలా ఉపయోగం ఉంది. ముందు ముందు జరిగేదేంటో మీరే చూడండి, అప్పుడు తెలుస్తుంది ఈ సునీల్ ఏం చేయబోతున్నాడో అన్నాడు. సునీల్ ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నాడని అర్థమైంది అందరికీ. ఇంతకీ వాడెక్కడున్నాడురా? ఆ సందీప్ గాడిని అడిగినా కూడా చెప్పడం లేదు అన్నారు. వాడు చెప్పేదేంటి తొక్క, ఇంకొక రోజులో వాడెక్కడున్నా పోలీసులే వాడిని ఈడ్చుకుంటూ వస్తారు అన్నాడు. పోలీసులా? పోలీసులు ఎందుకు వాడిని ఈడ్చుకుంటూ వస్తారు? అడిగారు అర్థం కాక. అన్నీ ఇప్పుడే చెప్పేస్తే ఎలా? మిగతాదంతా స్క్రీన్ మీద చూడండి. అంతా ఇప్పుడే చెప్పేస్తే కిక్కేముంది అన్నాడు. ఏమిటోరా నువ్వు చెప్తుంది ఏదీ అర్థం కావడం లేదు. కానీ నువ్వేదో పకడ్బందీగా ప్లాన్ చేసావని మాత్రం అర్థమైంది. ఏం చేసినా మన వరకు రాకుండా చూసుకో చాలు అన్నారు చంద్రం. నాన్న, నువ్వు అనవసరంగా కంగారు పడకు. మరికొన్ని రోజుల్లో మనం కన్న కలలన్నీ నిజం కాబోతున్నాయి. ఇక ఈ ఆస్తంతా మన చేతికి రాబోతుంది. మీరు ఆ సంతోషాన్ని ఎంజాయ్ చేయండి. మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. అమ్మో అమ్మో, నా కొడుకు ఎంత ఎదిగిపోయాడో, నా కొడుకు బంగారం, అన్నీ నా తెలివితేటలే అంది జలజ కొడుకు చేతులతో దిష్టి తీసి మెటికలు విరుస్తూ. ఆ మాట వింటుంటేనే చెవుల్లో పంచదార పాకం పోసినంత తియ్యగా ఉందిరా సునీల్. జరిగితే ఇంకెంత బాగుంటుందో అన్నారు సరిత. తొందరలోనే నేను చెప్పినవన్నీ జరగబోతున్నాయి అత్త. మొదట తన్మయ్య గాడి పతనం, తర్వాత కంపెనీ మన చేతుల్లోకి రావడం, ఇక ఆ తర్వాత ఆస్తి మన చేతుల్లోకి తీసుకోవడం, అన్నీ చకచకా జరిగిపోతాయి. ఇక నీ కూతురుతో పెళ్ళికి అన్నీ సిద్ధం చేసుకో అత్త అన్నాడు. ఆస్తి మన చేతికి రావడమే ఆలస్యం, వెంటనే ముహూర్తాలు పెట్టించేయను అంది సరిత. అందరూ ఒక దగ్గర కూర్చొని ఏవేవో పథకాలు రచించేస్తూ ఉన్నారు. సుహాని తన్మయ్ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి తన్మయ్ని బయటికి పిలిచాడు సందీప్. సందీప్ని చూడగానే వస్తున్నా అని సైగ చేసి, సుహా నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి నడిచాడు. తన్మయ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంది సుహాని. తన్మయ్ కంగారుగా సందీప్ దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా, ఎందుకింత అర్జెంటుగా మాట్లాడాలి అన్నావు? ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అడిగాడు. అవును బావా, ఇప్పటికే నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు. నిన్ను ఇన్వాల్వ్ చేయకూడదు అనుకున్నాను, కానీ నీకు చెప్పక తప్పడం లేదు అన్నాడు. ఏదో ఇంపార్టెంట్ విషయమైతే తప్ప నువ్వింత అర్జెంటుగా రావు, నాకు ఆ విషయం అర్థమైంది. ఇంతకీ ప్రాబ్లం ఏంటి అడిగాడు. అది అది అని చెప్పలేక నసుగుతూ ఉంటే, ప్రాబ్లం ఏంటి అని అడిగితే అలా నీళ్ళు నములుతావేంట్రా, విషయం చెప్పు అన్నాడు. జరిగింది మొత్తం చెప్పాడు. సైట్కి వెళ్ళి చూశాను, వర్క్ ఆగిపోయి టెన్ డేస్ అవుతుందంట. మెటీరియల్స్ లేకపోవడం వలన వర్క్ ఆగిపోయిందని చెప్పాడు అసిస్టెంట్. ఇప్పటికే సంజయ్ సిన్హా నాలుగు సార్లు ఫోన్ చేశాడు. నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు అన్నాడు. What? Material లేకపోవడం ఏంటి? మెటీరియల్ తెప్పించమని టెన్ డేస్ బ్యాకే కదా సునీల్కి చెక్ ఇష్యూ చేశాను అన్నాడు.
చెక్ క్యాషియర్ చేశావా? అడిగాడు సందీప్ షాక్ అవుతూ. అవును అన్నాడు. మరి మెటీరియల్స్ రాకపోవడం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. అసలు ఏం జరిగింది? అడిగాడు సందీప్. అదే నాకు కూడా తెలియడం లేదు. ఒకసారి సునీల్కి ఫోన్ చేయి అన్నాడు. చేశాన్రా, వాడి ఫోన్ స్విచ్ ఆఫ్. నాలుగు రోజుల నుండి ఆఫీస్కి కూడా రావడం లేదంట చెప్పాడు. తన్మయ్కి కోపం నషాలానికి అంటింది. అసలు కంపెనీని ఏం చేయాలని వాడి ఆలోచన? అరిచాడు. బావా కూల్గా ఉండు. ఇది హాస్పిటల్. వాడి గురించి వదులు. ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించు. అవతల సంజయ్ సిన్హా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. అతనికి ఏం ఆన్సర్ చేయాలి? ప్రాజెక్ట్ చేజారిపోయేలా ఉందిరా అన్నాడు సందీప్. నో, అలా జరిగితే మనం చాలా లాస్ అవుతాం. కంపెనీ రెప్యుటేషన్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. పైగా అతనితో మన రిలేషన్ ఈ రోజుది కాదు. తాతయ్య డీల్ చేస్తున్నప్పటి నుండి అతను మన కంపెనీతో టైఅప్ అయి ఉన్నారు. మీద నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారు. మనం ఫినిష్ చేసి తీరాలి అన్నాడు. కానీ ఎలా బావా, మెటీరియల్ లేదు కదా అన్నాడు. కంపెనీ అకౌంట్లో మనీ ఉన్నాయిగా, వెంటనే చెక్ డ్రా చేసి మెటీరియల్కి అడ్వాన్స్ ఇవ్వు అన్నాడు తన్మయ్. ఓకేరా ఇస్తాను. కానీ నీకు తెలుసుగా ఇప్పుడు ఆర్డర్ ఇస్తే త్రీ డేస్కి కానీ డెలివరీ ఇవ్వరు. ఎమర్జెన్సీగా వర్క్ స్టార్ట్ చేయకపోతే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం కుదరదు. మరి ఎలారా అడిగాడు. ముందైతే అడ్వాన్స్ ఇవ్వరా, ఈలోపు ఏదో ఒకటి ఆలోచిద్దాం అన్నాడు తన్మయ్. సరే నేను వెంటనే ఆ చెక్ సంగతి చూస్తా అన్నాడు సందీప్. ఈలోపు సంజయ్ సిన్హా ఫోన్ చేస్తూ ఉంటే డిస్ప్లే మీద నెంబర్ చూసి అదిగో మళ్ళీ ఆయనే ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చెప్పాలో ఏంటో నాకేం అర్థం కావట్లేదురా అన్నాడు. టెన్షన్ అవ్వకు, నేను చెప్పినట్టు చెప్పు ఆయనతో అన్నాడు. సందీప్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. What mister Sandeep, ఎందుకు వర్క్ ఆగిపోయిందో తెలుసుకున్నారా అడిగారు. హా మిస్టర్ సిన్హా, మెటీరియల్ లేకపోవడం వలన వర్క్ ఆగింది చెప్పాడు. మెటీరియల్ లేకపోవడం ఏంటి? ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా మీరు ఎలా ఉంటున్నారు అసలు అన్నారు. సిన్హా, మీకు మా గురించి, మా వర్క్ గురించి, మా కంపెనీ గురించి బాగా తెలుసు. తెలిసే చాలా ఇయర్స్ నుండి మాతో టైఅప్ అయి ఉన్నారు. మేము మీవి చాలా ప్రాజెక్ట్స్ టేక్ ఓవర్ చేశాం. ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలాంటి పొరపాటు జరగలేదు. ఇప్పుడు కూడా జరగదు. మీ ప్రాజెక్ట్ అనుకున్న టైంకి ఫినిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. It's our promise. మీరు టెన్షన్ పడొద్దు. జరుగుతున్నది ఏంటో మీకు తెలుసు. ఇప్పుడు మేము కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇలాంటి టైంలో మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. టైం ఎక్స్టెండ్ చేయమని అడగట్లేదు. జస్ట్ ఇచ్చిన టైం వరకు ఓపిక పట్టండి ప్లీజ్ అన్నాడు. సందీప్ మాటలు విన్నాక సంజయ్ సిన్హా ఏమర్థం చేసుకున్నారో ఏమో, సరే Sandeep, I can understand. Project final date వరకు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కానీ ఆ రోజు మాత్రం నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి చెప్పారు. Thank you sir, definitely we will do it అనేసి ఫోన్ పెట్టేశారు. ఏమన్నారా అడిగాడు తన్మయ్. అమ్మయ్య, ఇప్పటికైతే ప్రాబ్లం సాల్వ్ అయింది. బట్ కంప్లీట్గా కాదు. ప్రాజెక్ట్ లాస్ట్ డేట్ అయ్యేసరికి ఎట్టి పరిస్థితుల్లో హ్యాండ్ ఓవర్ చేయాలని మరీ మరీ చెప్పారు. ఇప్పుడు ఏం చేద్దాంరా అడిగాడు. ఆలోచిద్దాం, ఏదో ఒక ఆప్షన్ ఉంటుందిగా. నువ్వు ఆఫీస్కి వెళ్ళు, ముందా చెక్ పని చూడు. ఈలోపు ఏం చేయాలో నేను ఆలోచిస్తా అన్నాడు. సరే బావా జాగ్రత్త అనేసి సందీప్ అక్కడి నుంచి నడిచాడు. తన్మయ్ కూడా రూమ్లోకి నడిచాడు. టైం ఎక్కువ లేదు. ఏం చేయాలో అర్థం కాక అలా కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ టెన్షన్ పడ్డం సుహాని గమనిస్తూనే ఉంది. తనేదో ప్రాబ్లంలో ఉన్నాడని ఆమెకు అర్థమైంది.
ఏమైంది తన్మయ్ గారు? అడిగింది. సుహానీ పిలుపుతో ఆలోచనల నుండి బయటకు వచ్చాడు. ఏం లేదురా, నువ్వు రెస్ట్ తీసుకో. చెప్పండి తన్మయ్ గారు, ఎందుకో తెలీదు సందీప్ గారు మీరు చాలా టెన్షన్ పడుతున్నారు. ఏదైనా ప్రాబ్లమా? అడిగింది. ఆమె అరచేతిని తన చేతుల్లోకి తీసుకొని ఒక ఐదు నిమిషాలు ఆమె ముఖం చూస్తూ కూర్చున్నాడు. చెప్పండి తన్మయ్ గారు అడిగింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, ప్రాబ్లమా అంటే అలాంటిదేరా, మెటీరియల్స్ లేవు, అందువలన వర్క్ ఆగిపోయింది. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చినా కూడా త్రీ డేస్ తర్వాత వస్తాయి. వెంటనే వర్క్ స్టార్ట్ చేయకపోతే ప్రాజెక్ట్ ఫినిష్ చేయలేం. క్లయింట్స్ నుంచి ప్రెషర్ ఎక్కువవుతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు అన్నాడు. అతను ఎంత టెన్షన్ పడుతున్నాడో అతని ముఖం చూస్తే తెలుస్తూనే ఉంది. టెన్షన్ పడకండి తన్మయ్ గారు, ప్రతి ప్రాబ్లంకి ఖచ్చితంగా ఒక సొల్యూషన్ ఉంటుంది. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి కూడా ఒక సొల్యూషన్ ఉంటుంది కదా. టెన్షన్తో ఆలోచిస్తే బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు. కాస్త టెన్షన్ తగ్గించి ఆలోచించండి, ఏదైనా ఆప్షన్ ఉంటుందేమో చెప్పింది. లేదురా, ఎంత ఆలోచించినా ఏమీ తట్టడం లేదు. సందీప్కి అయితే ఏదో ఒకటి చేస్తా అని చెప్పా కానీ ఏం చేయడానికి ఆప్షన్ కనిపించట్లేదు. క్లయింట్ మా మీద చాలా నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ మాకు అప్పచెప్పారు. ఇప్పుడు మేము టైంకి అందించలేకపోతే మన కంపెనీకి ఉన్న రెప్యుటేషన్ మొత్తం పోతుంది. అదే నా భయం అన్నాడు. అలా ఏం జరగదు తన్మయ్ గారు, మీరు అనవసరంగా ఎక్కువ భయపడకండి. నేను సలహాలు ఇచ్చేంత గొప్పదాన్ని కాను, నాకు అంతగా తెలియదు కూడా, కానీ తెలిసింది చెప్తాను. ఇప్పుడు మన దగ్గర ఏదైనా లేదు అంటే పక్క వాళ్ళ దగ్గర అప్పు తెస్తాం కదా, మళ్ళీ మనం తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి తిరిగి ఇస్తాం. ఇదే నార్మల్ లైఫ్లో మనం అప్లై చేసే థియరీ. అది ఇక్కడ అప్లై చేయడానికి అవుతుందో లేదో నాకు తెలీదు. ఒకవేళ ఆప్షన్ ఉందేమో ఆలోచించండి అంది. అంటే ఇది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మీకు కొంతమందితో ఫ్రెండ్లీ రిలేషన్ ఉంటుంది కదా, ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాళ్ళకి ఏదైనా మీరు ఫేవర్ చేసుంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుండి హెల్ప్ తీసుకోండి చెప్పింది. అంటే? అడిగాడు మళ్ళీ అర్థం కాక. ఏం లేదు తన్మయ్ గారు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్తాను. మీకు యూజ్ అవుతుందో లేదో నాకు తెలీదు, కానీ ఏదో మీ టెన్షన్ తగ్గించాలని ఒక చిన్న తాపత్రయం అంది. కనుబొమ్మలు దగ్గరికి ముడివేసి చూస్తూ ఉన్నాడు ఆమె ఏం చెప్తుందో అని. జనరల్గా ఘట్టమనేని కన్స్ట్రక్షన్స్ అంటే చాలా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ. మీతో పాటు కలిసి వర్క్ చేయడానికి లేదంటే ఏదైనా చిన్న కంపెనీస్ మీతో టైఅప్ అవ్వడానికి చాలా రోజుల నుండి చూస్తూ ఉండుంటాయి కదా అడిగింది. అవును అన్నాడు. సో ఇప్పుడు వాళ్ళ హెల్ప్ తీసుకోండి. జనరల్గా చిన్న కంపెనీస్ అంటే వాళ్ళు కూడా కొన్ని ప్రాజెక్ట్స్ టేక్ ఓవర్ చేస్తారు కదా, అప్పుడు వాళ్ళ దగ్గర మెటీరియల్ ఉంటుంది కదా. ఆ చిన్న కంపెనీస్లో నమ్మకమైన ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకోండి. మెటీరియల్ క్వాలిటీ చెక్ చేసుకొని వాళ్ళ కంపెనీతో టైఅప్ ఆఫర్ ఇచ్చి ఆ మెటీరియల్ మీరు తీసుకోండి. మనకి వర్క్ స్టార్ట్ అవుతుంది కదా, మూడు రోజుల్లో మీరు ఆర్డర్ ఇచ్చిన మెటీరియల్ వచ్చాక రిటర్న్ వాళ్ళకి ఇచ్చేయండి. దీనివలన ఇప్పుడు మన ప్రాబ్లం సార్ట్అవుట్ అవుతుంది. మీతో టైఅప్ అవ్వాలని చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు చెప్పింది.
తన్మయ్ ఆశ్చర్యం, ఆనందం కలగలిపిన ఫీలింగ్తో సుహాని చూస్తూ ఉంటే, నేనేమైనా తప్పుగా చెప్పానా తన్మయ్ గారు? ఏదో నాకు తెలిసిన చిన్న ఐడియా ఇచ్చాను, తప్పైతే సారీ అంది. వెంటనే తన్మయ్ పైకి లేచి సుహాని గట్టిగా హత్తుకున్నాడు. Thank you రా, thank you so much. నీ idea excellent. I did not expect this from you అన్నాడు. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న ఆమె అతను ఆ మాట చెప్పగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆమెను వదిలి ఆమె రెండు చేతులు పట్టుకొని, ఈ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలో అర్థం కాక చాలా సఫర్ అవుతున్నాను. నువ్వు చాలా ఈజీగా నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేసావురా అన్నాడు. ఏదో నాకు తోచిన సలహా చెప్పాను, అది యూజ్ అవుతుందంటే హ్యాపీనే కదా అంది. నీకు తెలీదు నువ్వు నన్ను ఎంత పెద్ద ప్రాబ్లం నుండి బయటకు పడేశావో. ఆ క్లయింట్ ఎంత మంచివారో అంత మూర్ఖత్వం కూడా ఉంది. ప్రాజెక్ట్ ఇన్ టైంలో ఫినిష్ చేసి ఉండకపోతే ఆయన రియాక్షన్ వేరేలా ఉండేది. నేను ఎంత కష్టపడి ఈ పొజిషన్లో నిలబెట్టిన కంపెనీ ప్రాబ్లమ్స్లో పడేది. చాలా మనీ కూడా లాస్ అయ్యేవాళ్ళం. అవేమీ జరగకుండా నువ్వు సేవ్ చేసావు అన్నాడు. అతని అరచేతిని చుట్టుకొని, మీరు బాధపడితే నేను చూడలేను తన్మయ్ గారు అంది. అందుకే ఏదో నాకు తోచిన హెల్ప్ చేయాలి అనుకున్నాను అంతే అంది. ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. సరే, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి సందీప్తో ఈ విషయం గురించి మాట్లాడి వస్తాను, సరేనా అన్నాడు. అలాగే అంది. ఏంట్రా సునీల్, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అడిగింది సరిత. సైట్లో వర్క్ ఆగిపోయిందన్న విషయం ఆ సందీప్ గడికి తెలిసిందంట. Sanjay Sinha project last date లోపల కంప్లీట్ చేసి ఇవ్వకపోతే సీరియస్ యాక్షన్ తీసుకుంటానని వార్నింగ్ ఇచ్చాడంట. మెటీరియల్స్కి ఇచ్చిన క్యాష్ నేనే నొక్కేశాను, అసలు ఆర్డరే ఇవ్వలేదు కాబట్టి వర్క్ జరగదు, ప్రాజెక్ట్ సబ్మిట్ చేయలేరు. మొదటి దెబ్బ తగిలింది వాడికి, అందుకే నవ్వుకుంటున్నా అన్నాడు. మరి మెటీరియల్స్కి ఇచ్చిన క్యాష్ ఏం చేసావని తన్మయ్య గాడు అడిగితే అప్పుడేం సమాధానం చెప్తావురా అడిగింది అనుమానంగా. అడగడానికి వాడెక్కడుంటాడు, జైలుకి పోతాడు కదా, బెయిల్ మీద వచ్చినప్పటికీ బయట సిచ్యువేషన్స్ అన్నీ నా కంట్రోల్లో ఉంటాయి అన్నాడు. అసలు నీ ప్లానింగ్ ఏంటో నాకు అర్థం కావడం లేదు, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏంటి అడిగింది సరిత. మరి ఇంకేం చేస్తాం, మన గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు వాడు బ్యాడ్ అయితే తప్ప కంపెనీ ఎండీగా నన్ను సెలెక్ట్ చేయరు. వాడు కంపెనీ బాధ్యతల విషయంలో ఫెయిల్ అయ్యాడని ప్రూవ్ చేస్తేనే కదా అప్పుడు మనకి ఎండీ సీట్లో కూర్చునే అవకాశం దక్కుతుంది. అప్పుడే ఈ ఆస్తి కూడా మన చేతిలోకి వస్తుంది అన్నాడు. వాణ్ణి లేపేస్తే అసలు సమస్యే ఉండదు కదరా అంది. వాణ్ణి లేపేస్తే తాత ఊరుకుంటాడా? అయినా అన్నింటికీ చంపడమే పరిష్కారం కాదత్తా, చంపకుండా వాణ్ణి మన దారికి అడ్డు తప్పించేస్తే కూడా సరిపోతుంది అన్నాడు. పైగా ఇప్పుడు వాణ్ణి ఏం చేసినా అనుమానం మన మీదకే వస్తుంది అన్నాడు. ఎవరికీ అనుమానం రాకుండా ఎలా చంపాలో మాకు బాగా తెలుసులే, మాకేం కొత్త కాదు కదా అని గబుక్కుని నోరు జారేసింది. ఏంటత్తా ఇప్పుడేమన్నా అడిగాడు సునీల్. వెంటనే నాలుక కరుచుకొని నేనేమన్నాన్రా, నేనేమనలేదు అంది.
లేదు. అనుమానం రాకుండా చంపడం మాకేం కొత్త కాదు అంటున్నావు, ఇంతకుముందు ఎవరినైనా చంపావా ఏంటి? అడిగాడు. ఆ మాట వినగానే సరిత కంగారు పడి, నేను చంపడం ఏంటి, నేనెవరిని చంపలేదు, నేనేదో క్యాజువల్గా అన్నానంతే అనేసి సునీల్ ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయింది. అత్త కంగారు చూస్తూ ఉంటే వీళ్ళేదో చేశారనిపిస్తుంది. కొంపతీసి నాకు తెలియకుండా ఎవరినైనా లేపేశారా ఏంటి? ఏదో ఉంది, అదేంటో తెలుసుకోవాలి అనుకున్నాడు. నుండి నేరుగా తన గదికి వెళ్ళిపోయింది సరిత. సరిత కంగారు చూసి, ఏమైంది, ఎందుకంత టెన్షన్ అవుతున్నావు? అడిగాడు సురేష్. కొంచెముంటే మనందరి గుట్టు రట్టయి ఉండేది అంది. ఏ విషయం గురించి చెప్తున్నావు నువ్వు? అడిగారు. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా అని మొత్తం చెప్పింది. కొంచెం ఉండుంటే మనం చేసిన మర్డర్ గురించి సునీల్కి తెలిసిపోయి ఉండేది అంది. నువ్వంత అజాగ్రత్తగా ఎలా ఉన్నావు సరిత అసలు? అడిగారు కాస్త కోపంగానే సురేష్. అది కాదండి, ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది అంది. నువ్వు మర్డర్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాం ఇప్పటి వరకు. ఉన్నది మన సునీల్ అయినా కూడా ఈ విషయం బయటకు తెలియడానికి వీల్లేదు, అర్థమైందా? అడిగారు. అంది సరిత. సందీప్కి ఫోన్ చేశాడు తన్మయ్. బావా చెప్పు అన్నాడు సందీప్ ఫోన్ లిఫ్ట్ చేసి. ఏం చేస్తున్నావురా? అడిగాడు. మనీ డ్రా చేశాను బావా, ఇప్పుడే ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తున్నాను చెప్పాడు. నువ్వు ఒకసారి హాస్పిటల్కి రా, నీతో అర్జెంట్గా మాట్లాడాలి అన్నాడు. ఏమైంది బావా, అంతా ఓకేనా? అడిగాడు. అంతా ఓకే, నువ్వు ఇక్కడికి వస్తే మన ప్రాబ్లంకి ఒక మంచి సొల్యూషన్ దొరికింది. నువ్వు మెటీరియల్ ఆర్డర్ ఇచ్చేసి డైరెక్ట్గా ఇక్కడికి రా, దాని గురించి డిస్కస్ చేద్దాం చెప్పాడు. అవునా, ఒక గంటలో అక్కడ ఉంటాను బావా అనేసి ఫోన్ పెట్టేశాడు. చెప్పినట్టుగానే గంటలో తన్మయ్ ఎదురుగా నిలబడ్డాడు. ఏంటి బావా, ఏదో సొల్యూషన్ అన్నావు, త్వరగా చెప్పు అన్నాడు. చెప్తాను, బయటికి పోదాం పదా, ఇప్పుడే సుహాని పడుకుంది, బయట కూర్చొని మాట్లాడుకుందాం అని సందీప్ తన్మయ్ బయటికి నడిచారు. హాస్పిటల్ క్యాంటీన్లో కూర్చున్నారిద్దరు. కాఫీ తాగుతూ చెప్పు బావా, ఏంటి అడిగాడు సందీప్. సుహాని చెప్పిన ఐడియా చెప్పాడు. వావ్ బావా, ఇది చాలా బ్రిలియంట్ ఐడియా, నువ్వు సూపర్ రా అసలు, ఇంత టెన్షన్లో నీకు ఇంత మంచి ఐడియా ఎలా తట్టింది అన్నాడు సందీప్ ఆశ్చర్యపోతూ. ఈ ఐడియా నాది కాదు అన్నాడు. నీది కాదా, మరెవరిచ్చారు అడిగాడు. సుహాని చెప్పింది అన్నాడు. సుహానీనా అడిగారు ఆశ్చర్యంగా. అవును తనే చెప్పింది అన్నాడు. బావా she intelligent రా, నిజంగా మన ప్రాబ్లమ్ని ఇంత ఈజీగా సాల్వ్ చేసింది తను అన్నాడు. నేను కూడా షాక్ అయ్యాను అన్నాడు తన్మయ్. సరే అవన్నీ తర్వాత, మనకి టైం లేదు, ముందు మన కంపెనీతో టైఅప్ అవడానికి స్టార్టప్ కంపెనీస్ చాలా కొటేషన్స్ పంపించాయి కదా అడిగాడు. హా అవును బావా అన్నాడు సందీప్. ఆ కంపెనీస్ అన్నీ ఒక లిస్ట్ ప్రిపేర్ చెయ్యు, ఒకసారి వాటిని చెక్ చేసి ఒక మంచి కంపెనీ సెలెక్ట్ చేసి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేద్దాం అన్నాడు. ఓకే బావా.
ఇప్పుడే చెక్ చేద్దాం అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇద్దరూ కొటేషన్స్ అన్నీ చెక్ చేసి లిస్ట్ ప్రిపేర్ చేశారు. సో ఇప్పుడు వీటిలో ట్రస్ట్ వర్తీ కంపెనీస్ కొన్ని సెలెక్ట్ చేయాలి అన్నాడు. అవును, కానీ ఎన్ని కంపెనీస్ సెలెక్ట్ చేస్తాం? అడిగాడు. స్టార్టప్ కంపెనీస్ రెండు చాలు. పైగా మనం సెలెక్ట్ చేసిన తర్వాత మనకు మెటీరియల్స్ ఇవ్వడానికి వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా. అలాంటి కంపెనీస్ రెండు సెలెక్ట్ చేసి మన ప్రపోజల్ వాళ్ళ దగ్గర పెట్టాక వాళ్ళు ఏమంటారన్న దాన్ని బట్టి ఆలోచించాలి అన్నాడు. అది కూడా కరెక్టే, కానీ మన రిక్వైర్డ్ మెటీరియల్స్ ఎంతో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళ దగ్గర చెప్పడానికి బాగుంటుంది కదా అడిగాడు సందీప్. అది కూడా పాయింటే. అన్నీ పక్కాగా ముందే ప్రిపేర్ చేసుకొని అప్పుడు వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది. ఎలాగో ఇంజనీర్వి నువ్వే కదా, సో సైట్కి వెళ్ళి రిక్వైర్డ్ మెటీరియల్స్ అంతా లిస్ట్ రాసుకొని తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ కొటేషన్స్కి రియాక్ట్ అయ్యామని, ఇమీడియట్గా మీటింగ్కి అటెండ్ అవ్వాలని చెప్పు అన్నాడు. ఓకే బావా, అలాగే చేద్దామన్నాడు. ఇక పద, సుహా మేల్కొని ఉండుంటుంది, వెళ్దాం అన్నాడు. ఇద్దరు సుహా ఉన్న రూమ్లోకి నడిచారు. నిద్ర లేచేశావా అడిగాడు ఆమె తల నిమిరి. అంది. Thank you so much Suhani, right టైంలో మమ్మల్ని సేవ్ చేశావు అన్నాడు సందీప్. మొత్తానికి మా వాడి సెలెక్షన్ పర్ఫెక్ట్ అని మరోసారి ప్రూవ్ అయింది అన్నాడు. తన్మయ్ ముఖం చూసింది. అతని ముఖంలో టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంది. ఆమె అరచేతిని పట్టుకున్నాడు. చిన్న చిరునవ్వు నవ్వింది. వాళ్ళిద్దరూ కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ మధ్య అతను అవసరమా అనిపించింది సందీప్కి. సరే బావా, నువ్వు రిలాక్స్ అవ్వు, మిగతావి నేను చూసుకుంటా, బాయ్ అని చెప్పి బయటకు నడిచాడు సందీప్. సుహానీ పక్కనే కూర్చున్నాడు తన్మయ్. ఆమె అరచేతిని తన బుగ్గ మీద పెట్టుకొని అలా ఆమెను చూస్తూ కూర్చున్నాడు. ఏమైంది తన్మయ్ గారు, ఎందుకు అలా చూస్తున్నారు అడిగింది. ఎన్ని రోజులు అయిపోయిందిరా నిన్ను కళ్ళారా చూసుకొని. ఏంటో ఏవేవో జరిగిపోయాయి మన ప్రమేయం లేకుండానే. వీటన్నింటి వలన నువ్వెంత బాధపడ్డావో కదా అన్నాడు ముఖం చిన్నబుచ్చుకొని ఆమె అరచేతిలో ముఖాన్ని దాచుకుంటూ. అతని గడ్డం కింద చేయి పెట్టి ముఖాన్ని పైకెత్తి అతని నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టింది. జరిగింది ఏదైనా జరిగిపోయింది. దాని గురించి తలుచుకుంటే బాధ తప్ప ఇంకేమీ రాదు. మనల్ని బాధ పెట్టే విషయాలు ఏవైనా వాటిని ఎంత తొందరగా మర్చిపోగలిగితే అంత మంచిది తన్మయ్ గారు. నేను అప్పుడు బాధపడ్డానేమో కానీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. మీరు నాతో పాటు ఉన్నారు, నా పక్కన. ఎప్పుడూ ఇలాగే ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు నాకు. మీ ప్రేమ చాలు నా జీవితానికి అంది. ఆమెను గుండెలకి హత్తుకున్నాడు. ఎప్పటికీ ఇలాగే ఉంటారా? ఇంకా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. నీ నుండి దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేను అన్నాడు. ఆమె మనసు ఆనందంతో ఉప్పొంగుతూ ఉంటే అతని ప్రేమని ఆస్వాదిస్తూ ఉంది. సునీల్ తన రూమ్లో మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. వరసేంటో అర్థం కాక తల పట్టుకున్నారు తోడు దొంగలు నలుగురు. జల్జా వెళ్ళి మ్యూజిక్ ఆఫ్ చేసింది. ఏంటి మమ్మీ, మ్యూజిక్ ఎందుకు ఆఫ్ చేశావు అడిగాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక మేం టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు ఇక్కడ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఉంటావేంట్రా అడిగింది సరిత. టెన్షన్ ఎందుకత్తా, కూల్గా ఉండండి అన్నాడు. ఏంట్రా కూల్గా ఉండేది? అది చేస్తా ఇది చేస్తా అని కబుర్లు చెప్పి ఇంట్లో మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నావు. అసలు నీ ప్లాన్ ఏంటో చెప్పవు. ఏం జరుగుతుందో అర్థం కాక మాకు టెన్షన్ వచ్చేస్తుంది అంది. అత్తా, సరిగ్గా పదే పది నిమిషాలు ఆగండి. ఇంటికి ఒకరు వస్తారు. అప్పుడు నా ప్లాన్ ఏంటో మీకే అర్థమవుతుంది అన్నాడు. ఎవర్రా వస్తారు? అడిగింది. పోలీస్ వస్తాడు అన్నాడు. పోలీసులా? ఎందుకు? అడిగాడు సురేష్. ఆ తన్మయ్ గాడిని అరెస్ట్ చేయడానికి అన్నాడు. ఇంకా ఉంది. తన్మయ్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయాలని వస్తున్నారు? అసలు సునీల్ ఏం చేశాడు? మీరు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తే కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఇంకా మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకురాగలిగేది. దయచేసి చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉంది. ఇంకో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా మంచి స్టోరీస్ ఉన్నాయి, అవి మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. దయచేసి నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీ సపోర్ట్తో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you so much.